ఇప్పుడు మీరంతా కూడా ఇప్పుడు మీరు ఒక degree first year, second year, third year ఉంటారు. అంటే మీ జనరేషన్ ఇది వచ్చింది, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వచ్చే జనరేషన్కి ఇట్లా మేమేం చేస్తున్నాం, ప్రతి సంవత్సరం కూడా మీ క్లాస్ పెరిగిన కొద్దీ వాళ్ళకి అవేర్నెస్ ఇచ్చుకుంటూ పోతూ ఉంటాం. ఇది మేము ఎంతసేపు కూడా మేము స్పీచ్ ఇచ్చి ఏదో దీనికి ఉన్నటువంటి ఆ డ్రగ్స్ అంటే ఏంటి, దానికి సంబంధించినటువంటి దుష్పరిణామాలు ఎలా ఉంటాయి అనేది చెప్తా ఉంటాం. కానీ ఆచరించాల్సిన బాధ్యత మాత్రం మీ మీదనే ఉంటుంది. అవన్నీ కూడా అంటే మీ అంతా కూడా ఈ ఒక విధంగా ఏంటంటే కొన్ని మరీ ఎక్స్ట్రీమ్ లెవెల్ పోయి చెప్పినా కానీ అది దుష్పరిణామాలు కూడా దారితీసే పరిస్థితి కూడా ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే మీకు అది ఇట్లా ఉంటుంది, ఇది ఇట్లా ఉంటుంది అని చెప్తే అది దాన్ని తెలుసుకోవాలనే ఉత్సాహం కూడా ఉంటుంది. అందుకోసం దాన్ని ఎంతవరకు లిమిటేషన్ చేయాలి, దానికి ఉంటే రెండు ఎడ్జెస్ ఉంటాయి దానికి. అందుకోసం మీకు ఎంతవరకు మనం అవసరం అనేది దాని వరకే కొంతవరకు కొన్ని విషయాల వరకు చెప్పి నేను అసలు మీరు డ్రగ్స్ అంటే ఏంది, అసలు డ్రగ్స్ మనం ఎందుకు వాడతాము, ఎవరికైనా ఐడియా ఉన్నదా? డ్రగ్స్ అంటే అది ఒక మందు లాంటిదే. మన మామూలుగా ఏదైతే ట్యాబ్లెట్స్ ఉంటాయో అవి కూడా అది మెడిసినల్ డ్రగ్స్ ఉంటాయి, వాటిని కూడా డ్రగ్స్ అంటాం. కానీ ఏదైతే కొద్దిగా మన శరీరానికి కానీ మన సమాజానికి కానీ హానికరంగా ఉంటాయో వాటిని మన వాళ్ళంతా కూడా దాన్ని మన గవర్నమెంట్ కూడా ప్రతి సంవత్సరం కూడా రివ్యూ చేసి, అంటే మనం ఒక గత 15, 20 సంవత్సరాలు, 30 సంవత్సరాల క్రితం చూస్తే ఇన్ని రకాలైనటువంటి డ్రగ్స్, ఇది డ్రగ్ అని కూడా తెలియదు మనకి. అంటే అప్పుడున్న పరిస్థితుల్లో అప్పుడు ఎందుకంటే మనకి సోషల్ అవేర్నెస్ కూడా లేదు. అప్పుడు మన దగ్గర ఉన్నటువంటి అందుబాటులో ఉండేది ఒక గాంజా ఉండేది. అంటే 95లో 85లో NDPS act అని ఒకటి తీసుకొచ్చారు. అంటే narcotic drugs and psychotropic substances. అంటే ఏదైతే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద మనకి ఆ ప్రభావం చూపి అవి మనని సమాజంలో వాటి యొక్క పరిణామాల వల్ల సమాజం ఏ విధంగా చెడిపోతుందో అని దానికి ఒక కమిటీ ఉంటుంది. దాంట్లో ప్రతి సంవత్సరం కూడా దేన్ని యాడ్ చేయాలనేది ఆ యాక్ట్ లో తీసుకొస్తారనమాట. అంటే ఈ యాక్ట్ లో తీసుకొచ్చారు, అది మనకేంటంటే దాన్ని కంట్రోల్ చేసే కంట్రోలింగ్ అథారిటీస్ కొన్ని ఉంటాయి దీన్ని డ్రగ్స్ ని కంట్రోల్ చేయడానికి, అది వాళ్ళ పని. అయితే ఇప్పుడు మీకు ముఖ్యంగా మనం ఏం చేస్తామంటే అసలు అది డ్రగ్ అంటే టాబ్లెట్స్ లో కూడా కొన్ని డ్రగ్ అంటాం. అది ఏంటంటే మన గాయాన్ని మార్చడానికి ఉపయోగించేది కూడా డ్రగ్ అంటాం. కానీ ఇప్పుడు నేను చెప్పినప్పుడు ఈ నార్కోటిక్ డ్రగ్స్ అండ్ సైకోట్రోపిక్ సబ్స్టెన్సెస్ లో కొన్ని సెంట్రల్ అంటే కేంద్ర నాడీ మండల వ్యవస్థ మీద మనకి అది ప్రభావితం చూపిస్తాయి అనమాట. అంటే ఒక్కసారి కనుక మనం అది దానికి తీసుకుంటే అది నెక్స్ట్ డే ఒక 2-3 రోజులు అట్లా మనం కంటిన్యూస్ గా తీసుకుంటే అది లేకపోతే ఉండలేని పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. అంటే అది లేకపోతే ఉండలేని పరిస్థితిని ఏమంటారు, దాన్ని ఎడిక్షన్ అంటామంట. దాన్ని ఎడిక్షన్ అంటారు. ఇప్పుడు మామూలుగా మనం టీ తాగుతూ ఉంటాం, టీ తాగుతా ఉన్నారంటే అంటే టీ లేకుండా ఉండొచ్చు మనం. అంటే టీ వల్ల ఒకవేళ అంత మరీ ప్రభావితం అయితే ఏముండదు. మన ఫుడ్ రోజు ఒకదానికి ఏదైనా అలవాటు పడమంటే అది మనకి అలవాటు అయిపోయింది. మనం ఉదయం 5 o'clock లేస్తాం రోజు, ఒక 2-3 రోజులు లేచి చూడండి, ఆటోమేటిక్గా మీరు లేవద్దు అనుకున్నా కానీ ఆ రోజు మెలకు వస్తుంది మనకి 5 o'clock. అయితే ఈ సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద అంటే మరి దీనివల్ల ఏమవుతుంది ఇప్పుడు దీంట్లో అంటే ఇప్పుడు మనం కోకైన్ అని ఉంటుంది, హెరాయిన్ అని ఉంటుంది, గాంజా అని ఉంటుంది. ఇవన్నీ కూడా ప్రతిరోజు కూడా మీరంతా ఈ న్యూస్ పేపర్స్లో వీటన్నిటిలో కూడా చూస్తూనే ఉండుంటారు. అయితే ఈ డ్రగ్స్ మీలో కూడా కొంతమంది అంటే మీ వివరించకపోయినా కానీ మీరు న్యూస్ పేపర్ చూస్తుంటారు కాబట్టి ఈ డ్రగ్స్ యొక్క పరిణామాలు, డ్రగ్స్ ముఠా దొరికింది, అటు వస్తుంది ఇటు వస్తుంది అని మీరు చూస్తూనే ఉంటారు. అయితే వీటి వల్ల మరి మనకి వచ్చే ఎఫెక్ట్ ఏంటి అంటే నా ఒక్కడికి వచ్చే ఎఫెక్టా, లేకపోతే సమాజానికి వచ్చే ఎఫెక్టా, సమాజానికి అందరికీ ఇబ్బంది ఉంటుందా, లేకపోతే నా వరకే ఇబ్బంది ఉంటుందా, లేకపోతే నా ఫ్యామిలీ వరకే ఇబ్బంది ఉంటుందా, ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది అనమాట. ఇప్పుడు మీరు అసలు ఇది మీకు అది డ్రగ్ అని తెలియదు, మీరు అడిక్ట్ అవుతున్నామని కూడా మనకు తెలియదు. అది అంటే.